సేమ్ ఇప్పుడు మళ్ళీ formula e race కూడా ఈయన యూకే నుంచి ఒప్పందం తెచ్చి ఇండియాలో ఫస్ట్ టైం అండి మేము చేస్తున్నాము, మీకు మంచిగా ఇలా చేస్తాం అలా చేస్తామని చెప్పి ఒప్పందం కుదుర్చుకొని తెచ్చాడు. కానీ దానికి సరిపడా టెరిటరీ మన ఇండియా అకామిడేట్ చేయలేదు. Because ఏ సిటీలోనూ ఆ పర్టికులర్ స్పేస్ లేదు. ఆ రైట్స్ నువ్వు టీవీలో ఈ రేస్ అని చూస్తాం కదా, వేరే దేశంలో దానికి ఒక సపరేట్ టెరిటరీ ఉంటుంది. ఆ రోడ్స్ అన్నీ కూడా అవి ఏ సిటీలో అట్లా లేదు. మనకి ఎక్కువ అడవి భూములు ఉన్నాయి లేదా సిటీస్ ఉన్నాయి, పొలాలు గట్రా ఉన్నాయి. India is a land for agriculture. నువ్వు అగ్రికల్చర్ ల్యాండ్ని తీసుకొని అది చేయలేవు. ఒక ఈవెంట్ కోసం కొన్ని పొలాలను నాశనం చేయలేవు ఒక ఈవెంట్ కోసం కదా. అలా అని చెప్పి అడవినిలో రోడ్లు తీయలేవు ఒక ఈవెంట్ కోసం. అలా నీ దగ్గర స్పేస్ కూడా లేదు. ఏం చేసావు, హైదరాబాద్లో ఉన్న ట్రాఫిక్ని అంతా క్లియర్ చేసి ఓ ట్రాక్ని సృష్టించావు నువ్వు. ఓకేనా, ఇలా చేస్తున్నామండి ఇది నా ట్రాక్ అని చూపించేసి వాళ్ళకి ఒప్పందం కుదురు ఒప్పందం ప్రకారంగా వాళ్ళు వచ్చారు. వాళ్ళకి నచ్చలా, అదేంటి సిటీలో ఉన్న ట్రాఫిక్ని అంతా జరిపి ఇది ఎలా చేయ మేము అలా మా ట్రాక్ వేరు, ఇక్కడ వీళ్ళు చూపించిన ట్రాక్ వేరు, ఈ రోడ్స్ వేరు, వాళ్ళు తిరిగే రోడ్స్ వేరు. మళ్ళీ ఆ రోడ్స్లో కూడా డిఫరెన్స్ ఉంటుంది. మన సిటీ రోడ్లు పిచ్చి పిచ్చిగా ఉంటాయి, దానికి కుదరవు. ఆడికి నచ్చలా, నచ్చక బాబు బాబు మీకు దండం, నేను స్పాన్సర్షిప్ మేము చేయలేము, అది లాస్ ఈవెంట్, అది మాకు దానివల్ల ఒరిగేదేం ఉండదు. ఎవడెవడో చూస్తున్నాడు, ఎందుకు చూస్తున్నాడో తెలియట్లా, ఎందుకు వస్తున్నాడో తెలియట్లా, అసలు మీరు ఎందుకు చేస్తున్నారో తెలియట్లా, క్లైమేటు మాకు సెట్ అవ్వట్లా, అండ్ రోడ్స్ కూడా మేము అనుకున్నట్లు లేవు, మా ట్రాక్ డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఎయిర్పోర్ట్ రన్వే ఎలా ఉంటుంది అది వేరు, ఒక్కో దాన్ని ఒకటి ఉంటుంది, ఇది వేరు. ఈ రోడ్లు అవన్నీ అకామిడేట్ చేయలేవు. హైవే రోడ్స్ ఒకలాగా ఉంటాయి, మన తార్ రోడ్లో అలా ఉంటాయి, సిమెంట్ రోడ్లో అలా ఉంటాయి. పలానా వాటికి పలానాది ఇది కావాలి, నీ దగ్గర లేదు, కానీ నువ్వు ఒప్పందం అయితే చేసేసుకున్నావు అక్కడికి వెళ్ళి మా దగ్గర అన్నీ ఉన్నాయని. వాడు వచ్చి చూస్తే అక్కడ ఏమీ లేవు, ఏమీ లేవని చెప్పేసి ఒప్పందం క్యాన్సిల్ చేసుకున్నాడు. ఇప్పుడు ఏంటి, ఆల్రెడీ ఈవెంట్ అనౌన్స్ చేసేసాం, జరగాల్సింది జరగాలి, వీళ్ళందరి దగ్గర అన్ని అన్ని ఏర్పాట్లన్నీ అయిపోయినాయి, మెయిన్ స్పాన్సర్ లేడు. కాబట్టి ఏం చేసిందంటే ప్రభుత్వమే సమర్పించుకుంటుంది అని హెచ్ఎండిఏ, జిహెచ్ఎంసి హెచ్ఎండిఏ తరఫున వాళ్ళు నిధులు విడుదల చేశారు మెయిన్ స్పాన్సర్ లేనందుకు. ఇప్పుడు యాజ్ అన్ ఆర్గనైజర్ నేను ఇప్పుడు ప్రైవేట్గా ఉంటే నేను చెప్తున్నా, నా ఈవెంట్ ఎగ్జిబిషన్ జరగాలి, పది కోట్లు ఇచ్చే స్పాన్సర్ వస్తా అన్నాడు, రాలా, లాస్ట్ మినిట్లో హ్యాండ్ ఇచ్చాడు. ఇప్పుడు అందరికీ నేను ప్రామిస్ చేసినట్టు ఈ పది కోట్లు నేనే పెట్టుకొని రన్ చేయాలి సొంత డబ్బులు. అట్లా ktr కి అవ్వాలి లాస్ ఆ ఈవెంట్. కానీ ktr ఏం చేశాడు అంటే అక్కడ మున్సిపల్ శాఖని తోసి జి మున్సిపాలిటీ తరఫున స్పాన్సర్షిప్ ఇప్పించాడు.
ఓకే.
ఇప్పుడు మున్సిపాలిటీకి ఆ ఈవెంట్ని స్పాన్సర్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకయ్యా నువ్వు స్పాన్సర్ ఇచ్చావు, దీనివల్ల మనకు ఒరిగేది ఏంటి అని అడిగితే ఓ పిచ్చి ఆన్సర్ చెప్పాడు. ఏమని, ఎలక్ట్రిక్ వెహికల్స్ మన దాంట్లో హైదరాబాద్లో బాగా రన్ అవ్వాలి, అప్పుడు గ్రీన్ హైదరాబాద్ అయ్యిద్ది, పెట్రోల్ డీజిల్ అన్నీ పోయి పర్యావరణం బాగా కంట్రోల్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
ఈ ఈవెంట్ ద్వారా వాళ్ళు ఆ మెసేజ్ని ఇస్తారు, ఆ మెసేజ్ ద్వారా తెల్లారులేసరికి అందరూ అదే పనికి వెళ్ళి ఎలక్ట్రిక్ వెహికల్ కొనుక్కొని వస్తారు, దాని ద్వారా హైదరాబాద్ పచ్చగా ఉంటుందని ఏదో పిచ్చి ఆన్సర్ చెప్పాడు.
ఓకే.
అదే అసలు యూజ్లెస్. అది సింపుల్గా చెప్పాలంటే అసలు ఎలక్ట్రిక్ వెహికల్స్ నువ్వు కొనిపించాలి జనాలతోనంటే అంత ఖర్చు పెట్టి ఆ చండాలన్నీ అక్కడ చేయాల్సిన అవసరం ఏం లేదు, ఓకేనా.
అవును.
ఇంకో విధంగా కూడా నువ్వు దాన్ని మోటివేట్ చేయొచ్చు. నెక్స్ట్, ఇప్పుడు దీనివల్ల సరే వచ్చే స్పాన్సర్ రాలేదు, జీహెచ్ఎంసీకి నష్టం యాభై ఐదు కోట్లు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు దానివల్ల అడిషనల్ నష్టాలు ఏంటో చెప్తాను నేను. ఒకరోజు భారత్ బంద్ అయితే హైదరాబాద్కి ఎంత నష్టం? ఆ రోజు కూడా అంత నష్టం జరిగింది. ఎందుకంటే నువ్వు జనాలందరినీ ట్రాఫిక్ కంట్రోల్ చేసావు, నువ్వు ఉన్నావు, మియాపూర్ వెళ్ళాలి, అర్జెంటుగా అక్కడికి వెళ్ళి ఏదో పని చేసి నీకు సంతకం పెడితే నీకు రెండు లక్షలు వస్తాయి, నువ్వు పోలేదు ఆ రోజు, నువ్వు ఆ రెండు లక్షలు మిస్ అయ్యావు.
అవును. హ్మ్. అవును.
నెక్స్ట్ నువ్వే ఉన్నావు, అర్జెంటుగా ఫ్లైట్ ఎక్కి ఎక్కడికో వెళ్ళాలి, నువ్వు పోలేదు ఆ రోజు, అది జరిగింది. నెక్స్ట్ ఒక అంబులెన్స్ చాలా స్పీడ్గా ఒక హాస్పిటల్కి వెళ్ళాలి, ఆ ట్రాఫిక్లో ఆ రోజు అంబులెన్స్ ఇబ్బంది పడితే ఆ పేషెంట్ అందులోనే పోవాల్సి వచ్చింది. ఇలాంటి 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 అనర్థాలు బోల్డ్ అని జరిగాయి. సో ఆ రోజు ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కూడా బోల్డ్ అంత జరిగింది హైదరాబాద్కి. అసలు మనం ఊహించలేని రీతిలో ఒక విధ్వంసం జరిగింది.
హ్మ్.
అసలు అది అవసరం లేదు, జనాలందరూ ఇబ్బంది పడ్డారు, చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పడ్డారు. కొంతమంది కొన్ని స్టూడెంట్స్ ఒకరోజు క్లాసులు కోల్పోయారు.
మామూలుగానే మన హైదరాబాద్‌లో ట్రాఫిక్ ఒక రేంజ్‌లో ఉంటది.
మామూలు రేంజ్లో ఉంటుంది, నువ్వు దాన్ని కంట్రోల్ చేసి అదేదో తెచ్చి ఇక్కడ పెట్టావు.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, ఏదన్నా ఎవరూ చేయలేదు ఇప్పటి వరకు అంటే దాని అర్థం ఏంటి, అది చేయకూడదు అని, అంతే కదా.
ఓకే.
ఇప్పుడు మిగతా సిటీస్కి లేక నరేంద్ర మోడీ ప్రెసిడెంట్ అమ్మ, హైదరా ప్రైమ్ మినిస్టర్ ఇండియాకి నరేంద్ర మోడీ గారు ఇండియా మొత్తానికి ప్రైమ్ మినిస్టర్.
అవును. హ్మ్. హ్మ్.
గుజరాత్ని డెవలప్ చేసుకోవాలి, అహ్మదాబాద్ అవన్నీ డెవలప్ చేసుకోవాలని వాళ్ళు తెచ్చుకొని అక్కడ పెట్టుకోవచ్చుగా ఈ ప్రిక్స్.
అవును. హ్మ్.
మరి వాళ్ళందరూ ఎందుకు పెట్టుకోలేదు? కేరళ వాడు ఎందుకు పెట్టుకోలేదు? తమిళనాడు వాళ్ళు ఎందుకు పెట్టుకోలేరు? బెంగళూరు కర్ణాటక వాళ్ళు ఎందుకు పెట్టుకోలేరు? వీళ్ళకి అక్కర్లేదనా అంటే వాళ్ళకి తెలియదనా? Because we can't accommodate that. దానికి ఒక సపరేట్ ట్రాక్ కావాలి ఆ ఈవెంట్ చేయాలంటే. ఆ ఈవెంట్కి సరిపడే ట్రాక్స్ వేరే దేశాల్లో పుష్కలంగా ఉన్నాయి, ల్యాండ్స్ మన దగ్గర లేవు ఇండియాలో. ఇండియా మొత్తం టైట్ అయిపోయింది.
దానికోసం ఒక ఎయిర్పోర్ట్ కట్టాలంటే మనం ఒక స్థల సేకరణ ఎలా చేస్తాం? రైతులకు డబ్బులు ఇచ్చేసి చేసి ఇది ట్రాక్ కోసం కూడా అలాంటి స్థల సేకరణ చేయాలి, చేసి ఒక దగ్గర పెట్టాలి.
హ్మ్.
దానివల్ల యూజ్ లేదు. ఏడాదికి ఒకసారి ఎప్పుడో ఒకసారి అది జరుగుద్ది, పోద్ది. ఒక స్టేడియం కడితేనన్నా క్రికెట్ వస్తే దానివల్ల ఆదాయం ఉంటుంది.
అవును.
ఈ ట్రాక్ వల్ల మనకు ఆదాయం లేదు, నష్టమే.
ఓకే.
సో ఆ నష్టానికి పూడ్చడానికి కూడా కొన్ని దశాబ్దాలు పడతాయి. అందుకు మనకు అవసరం లేదని అందరు జరిపితే ఈయన దాన్ని తీసుకొచ్చి హైదరాబాద్లో పెట్టాడు. ఇది ఓవరాల్గా జరిగింది. ఇప్పుడు అర్థమైందా క్లియర్గా?
హ్మ్.
అండ్ తీరా వచ్చిన తర్వాత అక్కడ వాళ్ళని కూడా బ్లఫ్ చేశాడు యూఎస్ యూకే వాళ్ళని. మా దగ్గర అన్నీ ఉన్నాయని చెప్తే వాళ్ళు ఎగేసుకుంటూ వచ్చారు.
హ్మ్.
తీరా చూసిన తర్వాత ఇక్కడ ఏమీ లేవు, వాళ్ళకి కావాల్సింది ఏమీ లేదు.
అవును.
ఆ ట్యాంక్ బండ్ పక్కన ఏదో అసలు వాళ్ళు చాలా ఇబ్బందిగా ఏదో పోవాలా వద్దా అన్నట్టుగా ఓ రౌండ్ వేసారే, మాకు ఇది సెట్ అవ్వదండి అని ఒప్పందం క్యాన్సిల్ చేసుకుంది సంస్థ.
ఓకే.
ఈయన ఏం చేశాడు, మెయిన్ స్పాన్సర్ వెళ్ళిపోయాడు కాబట్టి ఆవిడ అధికారంలో ఉన్న పాపానికి గవర్నమెంట్ ద్వారా డబ్బుల్ని పంపించాడు. ఈయన జేబులో నుంచి పెట్టుకున్నా కూడా ఇప్పుడు ఈ కేసు అయ్యేది కాదు బేసికల్లీ.
ఓకే. గవర్నమెంట్ డబ్బులు యూజ్ చేశారు.
అది అడిగితే జిహెచ్ఎంసీ పార్ట్ స్పాన్సర్ అంట. ఎందుకు స్పాన్సర్? జిహెచ్ఎంసీకి ఆ నిధులు ఎక్కువైనాయా స్పాన్సర్షిప్ చేయడానికి? అవసరం ఏంటి? Nothing was there.
హ్మ్. హ్మ్.
G H M C దేనికి స్పాన్సర్ చేయాలి? ఓ లక్ష మొక్కల్ని ఇంటింటికి ఇస్తే అది స్పాన్సర్షిప్, లేదా లక్ష డస్ట్బిన్లని ఇంటింటికి ఇస్తే అది స్పాన్సర్షిప్. ఇట్లాంటి పనులు జిహెచ్ఎంసీ తరఫున చేయొచ్చు. రోడ్డు మీద అక్కడక్కడ తడి చెత్త పొడి చెత్త ఉన్నాయా, అవన్నీ జిహెచ్ఎంసీ స్పాన్సర్షిప్.
అవును.
నిధులు ఖర్చు పెడితే అలా ఖర్చు పెట్టుద్ది, అది మున్సిపాలిటీ.
ఓకే.
సో ప్రతిదాన్ని ఇష్టం ఉన్నట్టు చేయకూడదు. ఇట్లా సిస్టమ్ని బ్రేక్ చేసి అధికారంలో ఉన్న పాపానికి చాలా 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 అవకతవకలు చేశాడు. ఇవన్నీ రేవంత్ రెడ్డి సర్కారు టిక్కులు పెట్టుకుంటా వచ్చి ఇప్పుడు ఆయనకు నోటీసులు పంపింది. ఇప్పుడు చాలా క్లియర్ కట్గా అర్థమైందా, ఈ కేసులో ఈయనని ఎవరు కూడా ఇరికించల.
హ్మ్. హుహు.
వాళ్ళే అధికారంలో ఉన్నప్పుడు ఇష్టానుసారం ఎలా పడితే అలా చేయించారు.